Hello guys, welcome to its U T V. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ఉన్న డైరెక్టర్ గారు తీసిన మూవీస్ అందరూ నైంటీస్ కిడ్స్లో బాగా ఎక్కువ నచ్చుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఆయన చూ- చేసిన ప్రతి మూవీ కూడా ఎంతో మంచి comedy and entertainment and funning movie. అది కూడా నైంటీస్ కిడ్స్ జనరేషన్స్కి బాగా కనెక్ట్ అయ్యే మూవీస్ ఎక్కువ తీసిన డైరెక్టర్ Relangi Narasimha Rao గారు. మరి ఆయన అయితే స్టూడియోలో ఉన్నారు, ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
సూపర్, బాగున్నాండి. హ్యాపీ.
హ్యాపీ. సో అమ్మ బొమ్మ సినిమా చూడగానే ఎవరయ్యా ఈ సినిమా తీసింది, చిన్నప్పుడు ఫుడ్ తినకపోయినా ఆ- అది ఉంటది కదా, అమ్మ బొమ్మ చూపించి అన్నం తినిపిస్తాం ఇలా భయపెట్టేవారు.
యా.
ఆ డైరెక్టర్ మీరే అని నాకు మీ చేసిన వీడియోస్ రీసెర్చ్ లో తెలిసిన తర్వాత మీరు చూస్తే ఎంత సాఫ్ట్ గా కూల్ గా ఉన్నారు.
<laughs>
బట్ మీరు తీసిన మూవీస్ అన్ని లైక్ మోర్ ఫన్ అండ్ ఏదైనా ఎక్స్ట్రీమ్ లో ఎంటర్టైన్ చేసే కంటెంట్ ఉంది.
అవును. యా.
అసలు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్?
అది మరాఠీ ఫిలిం అండి. అది అది ఏది అమ్మో బొమ్మ మరాఠీలో సూపర్ హిట్ అయింది. సూపర్ హిట్ అయిన తర్వాత మా గురువు దాసనారాయణరావు గారు నా డైరెక్షన్లో తీద్దామని కొన్నారు. నన్నే పంపించి బాంబేకి హీరో, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ ఒక ఆయనే మొత్తం ఆ సినిమా మరాఠీలో అనుకున్నాడు. కొన్న తర్వాత అప్పటికే గ్రాఫిక్స్ లేవు మనకి. మేము టెక్నికల్గా డబుల్ ఎక్స్పోజర్ అని ఇదని ఇట్లాగే చేయడం తప్పించి ఆప్టికల్ వర్క్, గ్రాఫిక్స్ లేవు అప్పట్లో, అంత ఫేమస్ కాదు, లేవు. మరి వితౌట్ గ్రాఫిక్స్ చేయాలి ఆ సినిమా. మరాఠీలో ఎలా చేశారని నేను ఎంక్వైరీ చేశానండి. ఎంక్వైరీ చేస్తే రామదాస్ పాడ్జే అని ఆయన, ఆయన మిస్సెస్ శ్రీమతి రామదాస్ పాడ్జే ఇద్దరు కలిపి ఒక షాన్ షాప్ రన్ చేస్తారు, puppet shop, different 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 puppet షాప్లు. ఆయనే అది వర్క్ చేశాడు ఆ పిక్చరు. వితౌట్ గ్రాఫిక్స్ థ్రెడ్లు కట్టి రన్ చేస్తూ ఎన్ని చేశాడండి ఆయన టోటల్గా.
ఓకే.
ఆయన్నే తీసుకొచ్చి మళ్ళీ మేము ఆఖరికి మా గురువుగారు చేయలేకపోయారు, మా బంధువులు ఎవరో చేస్తానంటే ఆ గురువుగారి దగ్గర తీసుకుని ఆ సినిమా నేను చేశానండి.
ఓకే.
ఇప్పటికీ అందరూ అమ్మో బొమ్మ Relangi Narasimha Rao కాదే అనుకుంటారు, ఎందుకంటే ఒక్కోసారి భయం వేస్తుంది ఆ బొమ్మను చూస్తే.
అవును,
ఆ పీక్ పట్టి చెప్పేయడానికి ట్రై చేయడం, అది చేయడం, ఇది చేయడం, ఇలాగ.
అవును. స్టిల్ ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో ఓం భగభుగే భగిని భాగోదరి భగవాహనే ఓం పట్ స్వాహ అని స్టిల్ అందరికీ గుర్తుండిపోయే డైలాగ్.
<laughs>
ఇప్పటికీ అది వస్తే ఒక మంచి ఫీల్, అమ్మో ఈ సినిమా చిన్నప్పుడు మన మనల్ని బాగా భయపెట్టింది అనుకుంటూ ఉంటాం.
డైలాగ్ గుర్తుండిపోయే డైలాగ్ అండి. యా యా <chuckles>
సో అది రైటింగ్ వర్క్ అంతా కూడా మీదేనా సార్? డైలాగ్స్
లేదండి, వాళ్ళే మొత్తం స్క్రిప్ట్ అంతా వాళ్ళే రీమేక్.
మీరు డైరెక్షన్
అయితే నా డైరెక్షను ఓ రైటర్ని పెట్టుకుని ఆ రైటర్ ద్వారా డైలాగులు రాయించేవాడిని. మనం ఇక్కడ నేటివైజ్ చేసుకున్నాం డైలాగులు, అంటే నేటివైజ్ అంటే మన వెర్షన్.
ఓకే ఓకే డైరెక్టర్స్ అనగానే సార్ బేసిక్ గా అన్ని కాంబినేషన్స్ లోనూ సినిమాలు తీస్తారు, లవ్ స్టోరీ తీస్తారు, మళ్ళీ పొలిటికల్ గా కొన్ని మూవీస్ ఉంటాయి, రకరకాల జోనర్ కి సంబంధించిన Movies ఉంటాయి.
Yeah.
బట్ మీరు ఎన్నో మూవీస్ చేశారు. అన్ని మూవీస్ కూడా సూపర్ డూపర్ హిట్ అయిన మూవీసే ఎక్కువ మనం చూడొచ్చు.
Mm.
అది కూడా ఫుల్ టు కామెడీ.
కామెడీ.
అంటే మీకెందుకు ఎక్కువ కామెడీ సినిమాలు తీయాలి అనిపించింది?
నేను ఫస్ట్ నేను మా గురువు గారి యూనిట్ లో పనిచేసేటప్పుడు అందరూ నన్ను అనేవారు, వీడు సీరియస్ గా ఉంటాడు ఎప్పుడూను, ఆ, ఎప్పుడు చూసినా ఒకవేళ డా- పొరపాటున డైరెక్టర్ అయితే వీడు సీరియస్ సినిమాలే తీస్తాడు, చా చూడలేక చావాలు రానేవాడు.
ఉమ్, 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 ఉమ్,
అటువంటిది నేను ఫస్ట్ తీసింది సీరియస్ సినిమా చందమామ.
ఉమ్, ఉమ్,
మా గురుగారు అప్పచెప్పారు నాకు, ఆ సినిమా చేశాను.
ఉమ్, ఓకే.
ఆ సినిమా వచ్చి మాదిరెడ్డి సులోచన గారి నావెల్ సంధ్య అని,
ఉమ్,
అది ప్రొడ్యూసర్కి డిస్ట్రిబ్యూటర్కి వచ్చినటువంటి చిన్న క్లాష్ వల్ల ఆగిపోయింది. ఇది పిక్చర్ రిలీజ్ అయ్యి రిలీజ్ ముందు ఆగిపోయింది, రెడీ అయిపోయి.
ఓకే. ఓకే. ఆహా.
తర్వాత ఇంకో ప్రొడ్యూసర్ మళ్ళీ రామారావు గారు బావమరిది బావమరిది ఆయన రామ్మోహన్ రావు గారు ఆయన వచ్చారు.
మ్మ్. ఉమ్,
సో ఆయన సినిమా చేశాను, Chandramohan Prabha comedy, out and out comedy.
ఉమ్, Okay.
అది మంచి హండ్రెడ్ డేస్ ఆడేసింది.
ఉమ్,
మళ్ళీ అదే ప్రొడ్యూసరు ఏమండో శ్రీమతి గారు సినిమా అని నా కథ అది, అది మంచి హిట్ అయింది.
ఉమ్, ఉమ్, అవును.
తర్వాత మళ్ళీ ఇల్లంతా సందడి చంద్రమోహన్ గారు, ఈ మూడు చంద్రమోహన్ గారితో హిట్లు కొట్టేటప్పటికి ఇండస్ట్రీలో స్టాంప్ పట్టుకు కూర్చుని ఉన్నారు అందరూ.
ఓకే. రాజేంద్ర ప్రసాద్ గారు, చంద్రమోహన్ గారు
కాదు, చంద్రమోహన్ గారు రాజేంద్ర ప్రసాద్ లేడండి దాంట్లో, ఆ మూడింట్లో.
ఆహా, దాంట్లో లేరు, కానీ మీరు తీసిన మూవీస్ లో ఈ రెండు కాంబినేషన్స్ అనేవి ఎక్కువ.
ఎక్కువ. ఎక్కువ.
ఉమ్,
ఈ లోపల వాళ్ళు ముద్రేసారు నాకు హాస్య దర్శకుడు అని.
ఉమ్. <laughs> అవును.
సో అందరూ ప్రొడ్యూసర్లు నాకు చంద్రమోహన్ గారు కావాలి, మీ కాంబినేషన్ లో కావాలి, చేయాలి చేయాలి.
ఉమ్,
అది అయిన తర్వాత మళ్ళీ నాకు ఈ తగిలేడు ఎవరు, మా రాజేంద్ర ప్రసాద్ గారు సెకండ్ సెటప్ ఆయన తగిలేడు.
ఉమ్,
ఆయనతో ముప్పై రెండు సినిమాలు ఇంక ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆయన సి- నా కాంబినేషన్ ఎప్పుడైతే హిట్ అయిందో వరుసగా రాజేంద్ర ప్రసాద్ రేలంగి గారు, రాజేంద్ర ప్రసాద్ రేలంగి గారు.
ఉమ్,
ఇంక దీంతో ఏమైపోయిందంటే నా షాప్కి వచ్చే వాళ్ళందరూ కామెడీ సినిమాలు కావాలని.
ఓకే.
కానీ మధ్యలో చేశాను నేనండి, దాగుడు మూతల దాంపత్యం అని నాగేశ్వర గారితో చేశాను.
ఉమ్, ఉమ్,
అవుట్ అండ్ అవుట్ కామెడీ కాదండి, కామెడీతో కూడినటువంటి సెంటిమెంట్.
ఉమ్, ఉమ్,
అలాగే సంసారం శోభన్ బాబు గారితో చేశాను.
ఉమ్,
శోభన్ బాబు గారు, శారద, రమ్యకృష్ణ.
ఉమ్, ఉమ్,
రమ్యకృష్ణ దాంట్లో లేదు, సారీ, రమ్యకృష్ణ దాగుడు మూతల దాంపత్యంలో, శారద గారు, రమ్యకృష్ణ.
ఉమ్,
ఇక్కడ శోభన్ బాబు గారు, శారద గారు, Rajendra Prasad, Vani Viswanath, sentimental movie and చక్కని ఫ్యామిలీ డ్రామా,
ఉమ్. ఉమ్,
అది చేశాను. కృష్ణరాజు గారితో యమధర్మరాజు అనే యాక్షన్ సినిమా చేశాను, యమధర్మరాజు అని.
ఉమ్, ఉమ్,
అలాగే రేవతితో మానస వీణ అని సినిమా ఒకటి చేశారు, క్లాసిక్ క్లాసిక్ క్లాసికల్ సినిమా మానస వీణ.
ఓకే.
అలాగే సుమన్ గారితో ఇద్దరికి రెడీలు చేశాను.
ఉమ్,
Action cinema Suman and Bhanuchander.
హ్మ్.
అలాగే జీవన జ్యోతి అని సీరియస్ ఫిల్మ్ విత్ జయసుధ గారు.
హ్మ్.
విశ్వనాథ్ గారు జీవన జ్యోతి కాదండి, మన జీవన జ్యోతి అది.
ఓకే.
సో ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఏమైందంటే, అలాగే తెల్ల గులాబీలు అని ఒక లవ్ సబ్జెక్టు, అత్యద్భుతంగా సబ్జెక్ట్ అండి.
హ్మ్. హ్మ్.
చేసినప్పటికీ కూడా నాకేమైందంటే కామెడీ మీద ఎక్కువ ఫోకస్ అయిపోయింది ఆడియన్స్లో కానీ ప్రొడ్యూసర్స్లో కానీ.
హ్మ్. హ్మ్.
దానివల్ల నేను ఇంకా కామెడీ డైరెక్టర్గా ముద్రపడిపోవాల్సి వచ్చింది.
హ్మ్.
అదే
<chuckles> సో, దానివల్ల ఆహ్, మీరెక్కువ కామెడీ సినిమాలు తీయాల్సొచ్చింది.
ఎక్కువ కామెడీ సినిమాలు చేయవలసి వచ్చింది.
ఓకే. అంటే మీకు ఏ కైండ్ ఆఫ్ ఎక్కువ తీయడం ఇంట్రెస్ట్ ఉండింది?
నాకు ఫ్యామిలీ డ్రామా సెంటిమెంట్ అండి ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు.
ఫ్యామిలీ డ్రామా సెంటిమెంట్స్. హ్మ్. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారితో గూడా అసలా ఆయన్ని ఎన్ని రకాలుగా చూపించాలో అన్ని రకాలుగా చూపించేసారు మీరు.
<laughs> అవును,
ఆయనతో మీ బాండింగ్ ఎలా ఉండింది?
బ్రహ్మాండంగా ఉండేదండి. ఒక గొప్ప అండర్స్టాండింగ్ అండి.
హ్మ్.
నాకు ఏం కావాలి అనేది మైండ్లో అర్థం చేసుకునేవాడు.
హ్మ్.
డైరెక్టర్ గారికి ఈ కథ ప్రకారం ఇలా కావాలి అనుకుని సీన్ విన్న వెంటనే ఆ విధంగా చేసేవాడు టోటల్గా.
హ్మ్. ఓకే. హ్మ్.
అతనికి ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అయితే మోల్డ్ అవుతుంది అని నేను రైటర్తో కూర్చున్నప్పుడు డిస్కస్ చేసి ఆ విధంగా నేను మలిచేవాడిని.
హ్మ్.
సో ఆ విధమైనటువంటి అండర్స్టాండింగ్ మా ఇద్దరికి.
ఓకే. సో, ఇ ఇంత మంచి మంచి అద్భుతమైన సినిమాలు తీసిన మీరు మిడిల్‌లో ఎందుకు మళ్ళీ ఏ సినిమాలు తీయకుండా అలా డ్రాప్ అయిపోయారు?
షాప్ అనేది ఎప్పుడు క్లోజ్ చేస్తారండి? ఎందుకు క్లోజ్ చేస్తారు? పర్మనెంట్గా కస్టమర్స్ ఎవరు రాకపోతే.
హ్మ్.
నాకు ప్రొడ్యూసర్ ఎవరు రాలేదు, అంచేత నేను ఇంకా మూయలేదు.
<laughs> హ్మ్.
అలా తలుపులు రెక్కలు పట్టు కూర్చున్నాను.
ఎవరైనా దొరక ఓకే. ప్రొడ్యూసర్స్ లేక ఆపారు కానీ మీరు మూవీస్ ఆపాలని ఇంట్రెస్ట్ అయితే మీకు లేదు.
లేదండి, లేదు, నేను నా అంతటి నేను రిటైర్డ్ అవ్వలేదండి.
ఓకే.
సినిమా ఫీల్డ్లో ఒకటేనండి, కళారంగం.
హ్మ్. హ్మ్.
సినిమా ఫీల్డ్ అంటే కళారంగం నేను చెప్పేది.
హ్మ్.
Either technician or artist, anybody కళారంగంలో రిటైర్మెంట్ లేదండి వాళ్ళకి, లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అల్టిమేట్ ఫైనల్దే రిటైర్మెంట్ అండి, అంతే.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు మన కోట శ్రీనివాసరావు గారు మొన్నటిదాకా చెయ్యాలనే తాపత్రయపడ్డాడు పాపం.
అవును. అవును.
సో ఆ అభిలాష ఉంటుంది. మేము అంతటా మేము ఎప్పుడు క్లోజ్ చేయమండి డోర్స్, ప్రొడ్యూసర్స్ రావాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఇంటికి ఒక కోడలు వచ్చింది, ఆ కోడల్ని ఎంత అపురూపంగా చూస్తారండి, అత్యద్భుతంగా చూస్తారు.
హ్మ్.
అడుగు కింద పెట్టనివ్వకుండా పాదాల మీద పెట్టి నడిపించే లెవెల్లో చేస్తారు కోడల్ని.
హ్మ్.
ఇంకో కోడలు వచ్చేటప్పటికి ఏం చేస్తారు, ఈ పాదాల మించి ఈ కోడల్ని దించేసి ఇంకో ఆ వచ్చిన కోడల్ని ఎక్కించుకుంటారు <laughs>
పాతదయిపోయింది అని. హ్మ్.
అనండి.
హ్మ్.
సో అలాంటి పరిస్థితి ఇక్కడ ఉంటుందండి ఎప్పుడూ కూడా.
హ్మ్. అంటే మీరు చాలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లు, హీరోలు అందరితో ఇప్పుడు అప్పట్లో మీరు చేసిన హీరోలందరూ కూడా స్టిల్ ఇప్పటికి ఫామ్‌లో ఉన్నారు. మంచి మంచి సినిమాలు చేస్తున్నారు.
యా,
మరి వాళ్ళెప్పుడు మిమ్మల్ని దేనికి రిఫర్ చేయడము, ఇది మీరు చేస్తే బావుంటదని?
లేదు అంటే కాదండి, ఇండస్ట్రీలో ఒకటి ఉందండి.
హ్మ్.
ఏంటంటే Relangi Narasimha Rao అనే వ్యక్తి బడ్జెట్లో సినిమా తీస్తాడు, ఎప్పుడు మిడిల్ క్లాస్ మిడిల్ హీరోస్ తోటి తీస్తాడు అనే ముద్ర ఎప్పుడైతే పడిందో కమర్షియల్ హీరో మన జోలికి రాడండి. తప్పు లేదు. ఎందుకు తప్పు లేదంటే అతనికి కమర్షియల్ డైరెక్టర్ కావాలి, కమర్షియల్ ఎలిమెంట్స్తో తీసే డైరెక్టర్. ఆ హీరో గారు కూడా ఏం చూస్తాడో, తన ఫ్యాన్స్ ఏమైతే లైక్ చేస్తున్నారో అది చూస్తారు. కాబట్టి Relangi Narasimha Rao comedy family drama చేయగలడు అని చెప్పి ఒక ముద్ర ఎప్పుడైతే పడిపోయిందో మన దగ్గరికి పెద్ద హీరోలు రారండి, జనరల్గా రారు. తప్పు కూడా కాదు. ఆ ఆ హీరోలు ప్రపోజ్ చేయకపోవడం తప్పు కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే వాళ్ళ మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని చెప్తారు. ఒక దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఓ ప్రొడ్యూసర్ గారు వచ్చారు నా దగ్గరికి. వచ్చి ఏమండి ఇలాగా సినిమా చేయాలనుకుంటున్నాము, ఎవరు హీరో? శోభన్ బాబు గారు. రాలేదు, నాకు కౌరు పంపిస్తే నేను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. ఎందుకంటే పెద్ద డిస్ట్రిబ్యూటర్ ఆయన, పెద్ద డిస్ట్రిబ్యూటర్. వెళితే ఎవరండి హీరో అని అడిగాను. శోభన్ బాబు గారు అని. ఎగిరి గంతేసానండి నేను. శోభన్ బాబు గారు హీరోగా సినిమా అది ఇది ఆనందపడిపోయి ఓకే సార్ చేద్దాం సార్ అన్నాను. అగ్రిమెంట్లు అవి చేసుకున్నాం. అగ్రిమెంట్లు ఏమి లేవండి, మాట అగ్రిమెంటే చేసుకుని సిట్టింగ్లో కూర్చున్నాం. వారం పది రోజులు అయిందండి. తర్వాత నన్ను తీసేశారు.
అయ్యో,
రీజన్ ఏంటో తెలియదు. నేను రీజన్ అడగలేదు ఇంక ప్రొడ్యూసర్ని. వాళ్ళు వేరే డైరెక్టర్తో ప్రొసీడ్ అవుతున్నారు.
మీరు రాసుకున్న స్టోరీకేనా లేకపోతే వాళ్ళు వాళ్ళు
లేదు లేదు, it is a separate story.
Okay,
వాళ్ళు తెచ్చుకున్న స్టోరీ అండి.